దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నా పేరు పాస్టర్ కె జగన్. గుంటూరు పట్టణములో గ్లోరియస్ టెంపుల్ మినిస్ట్రీ అనే పేరుతో పరిచర్య చేస్తూ ఉన్నాను. ఈ రీతిగా మీ ఎదుటికి రావడానికి గల కారణం ఏమిటి అంటే, రీసెంట్గా ఇద్దరి దైవజనుల మధ్య పరిచర్యకు సంబంధించిన లేక పరిచర్య విధానానికి సంబంధించిన ఒక వివాదము నడుస్తున్నటువంటి ఆ సందర్భాన్ని, ఆ యొక్క విషయాన్ని గూర్చి నేను విన్నప్పుడు, ఆ వివాదపరమైన అంశాన్ని గూర్చి నాకు తెలిసిన లేక నాకు కలిగిన ఆ ప్రేరేపణకు సంబంధించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఈ రీతిగా రావడం జరిగింది. దేవునికి స్తోత్రం. అయితే ఈ వివాదము ఎవరి మధ్యలో జరుగుతుంది అంటే ఇద్దరు దైవజనుల మధ్య జరుగుతూ ఉంది. అది పరిచర్య విధానానికి సంబంధించిన వివాదము. అయితే ఎవరు ఆ ఇద్దరు అంటే అందరికీ సుపరిచితులే. వారెవరో కాదు, ఆ దైవజనులు విజయ్ ప్రసాద్ రెడ్డి గారు, అదే రీతిగా దైవజనులు అమ్మ తేజ గారు. వీరిద్దరి మధ్య పరిచర్య విధానానికి సంబంధించిన చిన్న వివాదము లేక చర్చ, డిస్కషన్ జరుగుతుంది యూట్యూబ్లో. అయితే ఈ డిస్కషన్ని, వారిద్దరి ఈ డిస్కషన్ని గమనించిన తరువాత నాకు కలిగినటువంటి ప్రేరేపణను మీతో పంచుకోవాలని ఈ రీతిగా మీ ఎదుటికి రావడం జరిగింది. నాకు కలిగినటువంటి ప్రేరేపణ ద్వారా నేను మీకు తెలియపరచాలనుకున్న విషయం ఏమిటంటే, వీరిద్దరిలో పరిశుద్ధాత్మను కలిగిన వారెవరు అనే ప్రశ్నకు సంబంధించిన వివరణ ఇవ్వాలని ప్రేరేపించబడతా ఉన్నాను. ఎందుకు అంటే ప్రియులారా, వీరిద్దరి వాదనను విన్నటువంటి విశ్వాసుల్లో కానీ లేక అవిశ్వాసుల్లో కానీ ఒక ప్రశ్న వస్తూ ఉంది. ఏమిటా ప్రశ్న అంటే, ఇంతకీ వీరిద్దరిలో ఎవరు కరెక్టు? ఇంతకీ వీరిద్దరిలో ఎవరు దేవుని ఆత్మను కలిగిన వారు, లేక వీరిద్దరిలో ఎవరు పరిశుద్ధాత్మను కలిగిన వారు అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది.
వీరిద్దరిలో ఎవరు పరిశుద్ధాత్మను కలిగిన వారు? వీరిద్దరిలో ఎవరు పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతున్నవారు అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అయితే ఈ ప్రశ్నకు దేవుని వాక్యం ఏమని జవాబిస్తూ ఉందో లేఖనములో నుండి ప్రియులారా జవాబును తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. వీరిద్దరి మధ్య విభిన్నమైన వాదము నడుస్తున్న కారణాన్ని బట్టి వీరిలో ఎవరు పరిశుద్ధాత్మ కలిగిన వారు, ఎవరు పరిశుద్ధాత్మ లేని వ్యక్తులు అనే ప్రశ్న వస్తూ ఉంది. కాబట్టి అటువంటి ప్రశ్న ఉత్పన్నమైన ప్రతి ఒక్కరికి స్పష్టమైన వాక్యపు వివరణ తెలియపరచాలి అన్న సదుద్దేశముతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. అయితే వీరిద్దరిలో ఎవరు పరిశుద్ధాత్మను కలిగిన వారు? పరిశుద్ధ గ్రంథములో నుండి ఈ ప్రశ్నకు జవాబు తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము మూడో వాక్యాన్ని నేను చదువుతా ఉన్నాను, జాగ్రత్తగా ఆలకించండి. ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడువాడు ఎవడును యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభువని చెప్పలేడనియు నేను మీకు తెలియజేయుచున్నాను. గమనించండి ప్రియులారా, ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు ప్రతి విశ్వాసి గ్రహించాలి, పౌలు భక్తుడు పరిశుద్ధాత్మ లేక పరిశుద్ధాత్మను ఎవరు కలిగి ఉన్నారు అనే స్పష్టతను ఇవ్వాలి అనుకున్నటువంటి పౌలు భక్తుడు ఒక శ్రేష్టమైన జవాబుని అందిస్తూ ఉన్నాడు. నేటి దినాల్లోనే కాదు, ఆదిమ సంఘ సేవ దినాల్లో కూడా సేవా విధానాన్ని గూర్చి, సేవకుల యొక్క పరిచర్య విధానాలను గూర్చి భిన్నాభిప్రాయాలు కలుగుతున్నటువంటి కారణాన్ని బట్టి పౌలు భక్తుడు కొరింథీయులకు రాసినటువంటి పత్రికను రచించి సేవకుల మధ్య, విశ్వాసుల మధ్య అనైక్యతను తొలగించి ఐక్యతను కలుగు చేయటం కొరకు దేవుని ద్వారా ఎంతో ప్రేరేపించబడిన వాడై సంఘాలను బలపరిచాడు పౌలు భక్తుడు.
అయితే దైవజనులు విజయ ప్రసాద్ రెడ్డి గారు కానీ అమ్మతేజ గారు కానీ వీరిద్దరిలో ఎవరు పరిశుద్ధాత్మను కలిగిన వారు అనే ప్రశ్నకు జవాబు ఈ వాక్యం ద్వారా మనం స్పష్టంగా తెలుసుకోగలుగుతున్నాం. ఎలాగూ అంటే, ఒక వ్యక్తి పరిశుద్ధాత్మను కలిగి ఉన్నాడు అంటానికి బలమైన రుజువు ఈ పన్నెండవ అధ్యాయం మూడవ వచనములో మనం చూడగలుగుతున్నాం. ఏమిటా రుజువు? పరిశుద్ధాత్మను కలిగిన వాడట యేసుక్రీస్తుని ప్రభువుగా ఒప్పుకుంటాడు. యేసుక్రీస్తుని శాపగ్రస్తుడని భావించడు. యేసుక్రీస్తుని ప్రభువుగా ఒప్పుకుంటాడని బహుసూటి అయిన జవాబు పౌలు భక్తులు ఇస్తూ ఉన్నాడు. ఆత్మ కలిగిన వాడు యేసుక్రీస్తును ఒప్పుకుంటాడు. ఏ విధముగా? ప్రభువుగా ఒప్పుకుంటాడు, రక్షకునిగా ఒప్పుకుంటాడు, సొంత రక్షకునిగా ఒప్పుకుంటాడు అని దేవుడు తన వాక్యము ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. ఈ వాక్యాన్ని బట్టి గమనించండి ప్రియులారా, వీరిద్దరి దైవజనుల్లో ఎవరు పరిశుద్ధాత్మ కలిగిన వారు అంటే వీరిద్దరూ కూడా యేసుక్రీస్తుని ప్రభువుగా ఒప్పుకున్నవారే. యేసుక్రీస్తు ద్వారానే రక్షణ కలిగిద్ది అని నమ్మిన వారే. వీరిద్దరూ క్రీస్తు నందున్నవారే, క్రీస్తును కలిగిన వారే. ఈ కారణాన్ని బట్టి వీరిద్దరెవరు అంటే పరిశుద్ధాత్మను కలిగిన వారు అని గమనించాలి. దేవునికి స్తోత్రం. అయితే